Welcome to our channel Star Telugu D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం కొమరగిరిపట్నం ఓడలరేవు మొగలమూరు ఆటో యూనియన్ ప్రెసిడెంట్ చేకొండి పెద్దిరాజు ఆధ్వర్యంలో ఆటో యూనియన్ డ్రైవర్లు, ఓనర్లు నిరసన కార్యక్రమం తెలిపారు. ఆటో నడుపుకుని మా కుటుంబాన్ని పోషించుకుంటున్న మాపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య చేపడుతుందని, ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఎవరూ మా ఆటోలు ఎక్కకుండా బస్సుల కోసం ఎదురు చూస్తున్నారని, డిగ్రీలు చదువుకుని కొంతమంది ఆటో డ్రైవర్లుగా జీవనం సాగిస్తున్నారని, అలాంటి మా పొట్ట కొట్టొద్దంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మా సమస్యలు వెంటనే పరిష్కరించాలంటూ రోడ్డెక్కారు. ఆటో కార్మికులకు న్యాయం చేయకపోతే రాబోయే రోజుల్లో సరైన గుణపాఠం చెబుతామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామని, అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా పన్నెండు, పదమూడు తారీఖుల్లో కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చే- నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్లమిల్లి ప్రసాద్, సొల్లంగిరాము, వల్లూరు శ్రీనివాసరావు, తిరుమల సత్యబాబు, బైరిశెట్టి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్లకి, మా ఆటో కుటుంబాలకి, ఆటో డ్రైవర్ కుటుంబాలకి, ఆటో కుటుంబాలకి, మా పిల్లలకి, మా కుటుంబాలకి, మా భార్య బిడ్డలకి, మా భార్య బిడ్డలు కొట్టొద్దు, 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 కొట్టొద్దు. ఆటో డ్రైవరు, ఆటో డ్రైవర్కి, ఆటో డ్రైవర్ పట్టకొట్టద్దు, ఆటో డ్రైవరు, ఆటో డ్రైవర్కి, ఆటో డ్రైవర్కి, ఆటో డ్రైవర్కి, ఆటో డ్రైవర్కి, ఆటో కుటుంబాలు, ఆటో కుటుంబాలు, ఆటో కుటుంబాలు.
కూటమి ప్రభుత్వానికి అందరికీ నమస్తే అండి. మేము ఆటో వాళ్ళు, మే మే ఫ్రీ బస్ పెట్టి మా ఆటో వాళ్ళ పట్ల మీరు కొట్టారు. మా ఆటో వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడిపోయినాయండి. పిల్లల్ని చదివించుకోవాలన్నా కూడా పిల్లల్ని చదివించుకోవాలన్నా కూడా ఆటో మీద చదివించుకున్నామండి. ఆటో మీద చేసేవాళ్ళు. మీ ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఇంటికి కనీసం రెండు వందలు కూడా పట్టుకెళ్ళకపోతున్నాం. అందుచేతన మేము మా పిల్లలు చదువు లేకపోతున్నాయి. చదువుకున్న వాళ్ళు కూడా, దీంట్లో చదువుకున్న వాళ్ళు కూడా డిగ్రీలు చదివి, ఇంటర్ చదివి చదువుకున్న వాళ్ళు కూడా ఆటోలు తోలుకుని వాళ్ళ భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నారండి. అది ఉపాధిగా ఒక ఫైనాన్స్ మీద దేని మీద తీసుకుని తెచ్చుకుని వాళ్ళ ఉపాధి కుటుంబాన్ని పోషించుకున్నారు. ఎవరి మీద ఆధారపడకుండా మీరు ఇవాళ ఆటోలందరినీ రోడ్డు మీద పాడేసి, ఆటో కుటుంబాలను రోడ్డు మీద పాడేసి, ఆటోలు తోలు డ్రైవర్ కుటుంబాలు రోడ్డు మీద పాడేసి, మీరు అందరూ కూడా మీ లబ్ధి పొందడం కోసం, మీ రాజకీయ లబ్ధి పొందడం కోసం మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పెట్టి మా కుటుంబాలన్నీ నాశనం చేసేసి మీరు మాకేదో ఆలోచిస్తామని మీరు మాట ఇచ్చారు. ఏమీ అసలు ఇప్పుడు వరకు మా గురించి ఆలోచించలేదు, మా గురించి ఏమీ చెప్పలేదు, ఏమీ చేయలేదు. మీరు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని మీరు చేసుకుని వెళ్ళిపోవడం తప్ప ఇవాళ వరకు ఆటో వాడు ఏమైపోతున్నాడు, ఆటో వాడి పరిస్థితి ఏంటి, ఆ దాని మీద ఎంత మీద ఆధారపడి ఉన్నారు, ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏంటి ఏమైనా లెక్కలేసారా, ఏమైనా లెక్కలేసి వాళ్ళు ఏమైపోతారని ఒక్కసారి ఆలోచించి మీరు అందరూ కూడా మీరు కూట కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ఆలోచించి మా ఆటోకి, మా ఆటో డ్రైవర్కి, మా ఆటో కుటుంబానికి మీరు ఏదో లబ్ధి లబ్ధి చూపించారని, ఉపాధి చూపించారని, మీరు ఏదో కనంత మాకు చేయూత ఇస్తారని మేము ఆశించు మేము ఎంతకాలం మీరేదో చెప్తారని చెప్పి ఆశించాం. రేపు పన్నెండో తారీఖు పదమూడో తారీఖుని కలెక్టర్ మీరు ఇవన్నీ కనుక తేమసపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు మీరు ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మొత్తం అందరం కూడా రోడ్డు మీద పిల్ల పిల్ల పాపలతో అందరం కూడా రోడ్డు మీదకి వచ్చేసి మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదోటి మీరు ఏదో నిర్ణయం తీసుకుని మాకు మాకు లబ్ధి పొందడం కోసం మాకు ఏదో చేస్తారని నెలకి ఎంతనో లేకపోతే ఏదో చేసి మాకు.
ప్రభుత్వానికి నమస్కారం అండి. మేము కొమరగిరిపట్నం అల్లవరం మండలం నియోజకవర్గం అమలాపురం తాలూకా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆటో డ్రైవర్లు అండి. మేము మా మా ఉపాధి అంతా కూల కూలగొట్టి మీరు ఎంతవరకు దీన్ని ప్రభుత్వాన్ని ఎదురు నడిపిస్తారా అన్నది మేము చూస్తున్నామండి. ఒక నియోజకవర్గానికి వచ్చి పదిహేను వేల ఆటోలు ఉంటే కనుక ఆ ఒక్క ఆటో డ్రైవరు ఒక్కో ఇంటికి ఐదు ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఐదు ఓట్లు తీసుకుపోతే కనుక మీ కూటమి ప్రభుత్వం ఏమవుతుంది అన్నది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆడి ప్రచారం చేస్తే కనుక కూటమి ప్రభుత్వం తప్పు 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 అని చెప్తూనే ఉంటాడు. ఆడ కడుపు మండిపోయినాడు కాబట్టి ఆ కడుపు మంటకే మీరు మాకు మొత్తం బస్ ఫ్రీ తీసేయమని మేము అడగట్లేదు, కానీ మాకు కూడా సరైన దారిలో నడిపించి మమ్మల్ని కూడా ఏ రకంగా చేస్తారా అన్నది మాకు న్యాయం కల్పిస్తారని దీన్ని ప్రకటన చేసి మీరు తగిన స్పీడ్గా దీన్ని నిర్ణయం తీసుకుని ఎదరికి తీసుకెళ్ళండి.